Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక ప్రాంతాలు నీట మునిగి జాతీయ రహదారులపైకి నీరు చేరుకోవడంతో జిల్లా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు సింగరేణి వ్యాప్తంగా బొగ్గు వెలికితీత పనులకు ఆటంకం ఏర్పడింది. మణుగూరులో నూట అరవై పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఇళ్లలోకి, కాలనీలోకి నడుంలోతు నీరు చేరుకుంది. జిల్లా కలెక్టర్, ఎస్పీ మణుగూరు చేరుకుని రక్షణ చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలతో ఎటువంటి పరిస్థితి నెలకొంది, భద్రాద్రి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే అంశంపై మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
Bhadradri Kothagudem జిల్లాలో నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు జిల్లా వ్యాప్తంగా అనేకమైన అంటే చెరువులలో ఉన్నటువంటి నీరన్నీ కూడా రహదారులపై చేరినట్లుగా కూడా చూడవచ్చు. అనేక ప్రాంతాలలో ఈ యొక్క అంటే వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి కూడా ఉంది. అనేక ప్రాంతాలకు రహదారులు కూడా తెగిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సింగరేణి ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటు ఇల్లందు మరియు మణుగూరు ప్రాంతాల్లో కూడా బొగ్గు వెలికి తీత పనులకు కూడా ఆటంకం వెలి ఆటంకం అయితే కలిగినట్లుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం మనం ఇప్పుడు జిల్లా కేంద్రమైనటువంటి kothagudem విద్యానగర్ కాలనీ ప్రాంతంలో ఉన్నాము. విద్యానగర్ కాలనీకి సంబంధించి ఈ యొక్క ప్రధాన రా ఏదైతే నేషనల్ హైవే పై కూడా నీరు చేరడంతో వాహనదారులందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే విద్యానగర్ కాలనీ గత గత కొన్ని రెండు రోజుల క్రితం కొత్తగూడెంలో రాజ్ న్యూస్లో ఇచ్చినటువంటి చింతల చెరువు ఆక్రమణలతోటి ఇక్కడ ఉన్నటువంటి చెరువు నీరంతా కూడా రహదారిపైకి చేరుతుందని, రా వాహన రాకపోకలకు అంతరాయం కలుగుతుందని మనం రెండు రోజుల క్రితమే చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ యొక్క రహదారిపై అయితే నీరు చేరడంతో వాహనదారులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు నాలాలు కావచ్చు, లేకపోతే కుంటల్ని మింగే కబ్జాదారులు పరి అంటే వారు కోట్లు గడిస్తున్న పరిస్థితులలో సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. సామాన్యులందరూ కూడా ఈ మహా ప్రధాన రహదారిపై పోయేందుకైతే అనేక ఇబ్బందులు తలదరుస్తున్నారు. ఇటు ద్విచక్ర వాహనాలు కావచ్చు, లేకపోతే కార్లు, బండ్లు, అంటే బస్సులు సైతం కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి, అంటే మోక మోకాళ్ళ లోతు నీరు వరకు అయితే నీరు చేరుకున్న పరిస్థితి కూడా ఉంది. క్రమంగా తగ్గు తగ్గుతున్న పరిస్థితి కూడా ఉంది. అదే అదేవిధంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ కబ్జా రాయుల కూరల వల్లనే ఈ యొక్క నీరు ఈ విధంగా రహదారులపైకి వస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ఇక కొత్తగూడెం అంటే ఈ యొక్క ఏ ప్రాంతమే కాకుండా అనేక ప్రాంతాల్లో ఇప్పుడు ఏదైతే ఎదురుగడ్డలో చెరువు ఆక్రమణ కావచ్చు, లేకపోతే అనేక ప్రాంతాల్లో చెరువుల ఆక్రమణ వలనే ఈ రహదారులపైకి అయితే నీరు చేరుతుందని కూడా తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే జిల్లాలో మరికొన్ని ప్రాంతాలైనటువంటి ఇప్పుడు మణుగూరు ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి అంటే భారీ భారీ ఎత్తున అయితే వర్షపాతం నమోదు అంటే నూట అరవై నూట అరవైకి పైగా కూడా వర్షపాతం నమోదు కావడంతో అక్కడ అనేక ప్రాంతాలలో కూడా నీరైతే భారీగా చేరిందని కూడా చూడవచ్చు. ఈ భారీగా నీరు చేరడంతో ఇక్కడ మణుగూరులో మోకాళ్ళ లోతు నీరు వరకు నీరు చేరింది. అనేక ప్రాంతాలు కూడా అనేక ఇళ్లలో కూడా నీళ్లు కూడా వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అక్కడికి అంటే హుటాహుటిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ కూడా అక్కడికి చేరుకొని అంటే ఏదైతే నీట మునిగినటువంటి ప్రాంతాలు కావచ్చు, లేకపోతే ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రక్షించే బాధ్యతనైతే వారు చేపట్టినట్లుగా కూడా చూడవచ్చు. అంటే జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏదైతే నీరు పోవాల్సినటువంటి అంటే వాగులు వంకలు ఆక్ర ఆక్రమణలకు గురైన నేపథ్యంలో వాటిపై తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా మేము తీసుకుంటామని జిల్లా కలెక్టర్ చెప్పిన పరిస్థితి కూడా ఉంది.
జిల్లా ఎస్పీ అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి రక్షణ బాధ్యతలన్నీ కూడా ఆయన తీసుకున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. ఇక మణుగూరులో బొగ్గు వెలికితీతకు కూడా ఆటంకం ఏర్పడినట్లుగా కూడా చూడొచ్చు. ముప్పై ఆరు వేల అంటే క్యూబిక్ల బొగ్గు ఉత్పత్తికి అక్కడ ఆటంకం ఏర్పడింది. అదేవిధంగా లక్ష తొంభై వేల మట్టి వెలికితీత పనులకు కూడా అక్కడ ఆటంకం ఏర్పడినట్లుగా కూడా మనం చూడొచ్చు. ఇక ఇల్లందు పరంగా చూసుకుంటే ఇల్లందులో కూడా బొగ్గు వెలికితీత పనులకు ఆటంకం ఏర్పడింది. అక్కడ ఉన్నటువంటి ఆళ్లపల్లి kothagudem రహదారులు కూడా ఈ యొక్క అంటే లో లెవెల్ వంతెన తెగిపోవడంతో రహదారులకు అంటే అక్కడ రహదారి కొట్టుకుపోయిన పరిస్థితి కూడా ఉంది. దీంతో kothagudem ఆళ్లపల్లికి రవాణా సౌకర్యాలు నిలిచిపోయాయని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చెర్లలో తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి నీరు భారీగా చేరుతుండడంతో ఇరవై ఇరవై ఐదు గేట్లు ఎత్తి అక్కడ ఉన్నటువంటి నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. కిన్నెరసాని నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. కిన్నెరసాని ప్రాజెక్టుకు నీరు భారీగా చేరుతుండటంతో మొత్తం ఇరవై ఐదు గేట్లు అంటే ఎట్ల గేట్లు ఎత్తి ఆ నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. మొత్తం నాలుగు వందల ఏడు అడుగుల నీటి మట్టం ఉన్నటువంటి కిన్నెరసాని ప్రాజెక్టు నీటి మట్టం ప్రస్తుతానికి నాలుగు వందల నాలుగు అడుగులకు చేరుకున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అశ్వారావుపేట నియోజకవర్గానికి సంబంధించి అశ్వారావుపేటలో పెదవాగు ఆ పెదవాగులో పెదవాగు ద్వారా అంటే నీరు భారీగా ప్రవహిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. దీంట్లో రింగు రింగు వంతెన కూడా కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా మనం చూసుకుంటే bhadradri kothagudem జిల్లాలో నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే ఈ యొక్క అన్ని రోడ్లు జల దిగ్బంధాలు చిక్కుకుపోయాయి. అనేక అనేక ప్రాంతాలు నీట మునిగాయి. మొత్తం అదేవిధంగా ఇప్పుడు ఈ విధంగా ప్రధాన రహదారులపై కూడా ఈ నీరు చేరుతుండటంతో ప్రజలందరూ కూడా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఈ యొక్క హైడ్రా కావచ్చు, లేకపోతే అక్రమ కట్టడాలను వీరందరూ కూడా తీసివేసి ఈ యొక్క సమస్యలను అంటే త్వరగా తీర్చాలని కూడా వీరందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, bhadradri జిల్లా.